నమస్తే అండి. మెడినైన్లో నేను సీనియర్ హోమియోపతి డాక్టర్గా, కన్సల్టెంట్గా ఇక్కడ పనిచేస్తున్నాను. ఈరోజు మనము మెడినైన్ అంటే M for medicine, E for exercise, D for diet, I for immunity development. బేసిక్గా ఇమ్యూనిటీ అనేది ఉంటే మనిషిలో ఆరోగ్యం అనేది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీగా ఉంటుంది. లేదు ఇమ్యూనిటీ లేకపోవడం వల్లే మనం ఈరోజు కరోనా లాంటి వైరస్లు కానీ, ఇన్ఫెక్షన్లు, తర్వాత రకరకాల జబ్బులు ఫేస్ చేస్తున్నాం. సో ఇమ్యూనిటీ దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మనము రోగ నిరోధక శక్తి పెంచడం అనేది మన మెడినైన్లో ఫస్ట్ ప్రిన్సిపల్ అనమాట ఇది. సో ఈరోజు మనము melasma అంటే ఏంటో తెలుసుకుందాం. melasma అంటే మనం తెలుగులో మంగు అని కూడా అంటారు. ఇది చాలా మందిలో ఫెయిర్ లేడీస్లో వస్తుంటుంది. మంగు అనేది ఇక్కడ బటర్ఫ్లై మాదిరిగా ముక్కు పైన స్టార్ట్ అయ్యి ఇట్లా చీక్స్ పైన ఉంటుంది అనమాట. ఇది బ్లాక్ డిస్కలరేషన్ వస్తుంది. ముఖ్యంగా ఇది ఎందుకు వస్తుంది అని అంటే మ్యూనోపాజ్ ఏజ్ అంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత లేడీస్లో గమనిస్తుంటాం. రెండోది వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో చూస్తుంటాం. దీని అన్నిటికీ కారణం మనము హార్మోనల్ చేంజెస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఫెయిర్ లేడీస్లో చాలా క్లియర్గా తెలుస్తుంటుంది. అందుకు అందరికన్నా కూడా ఫెయిర్ లేడీస్లో తొందరగా ఫేస్ కానీ అన్నిట్లో చేంజెస్ చాలా అర్లీగా వస్తుంటాయి. అదే మీడియం కలర్ ఉండే వాళ్ళలో ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వచ్చినా కూడా నో చేంజెస్ అనమాట. అదే ఫెయిర్లో ఒక ఫైవ్ ఇయర్స్ చాలా బాగా అనిపిస్తుంది. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది వాళ్ళకి ప్రాబ్లం. అంటే ఇట్లా అతి ఎండలు సెన్సిటివ్గా స్కిన్ ఉండడం వలన అతిగా ఎండలకు కొంచెం ఎక్స్పోజ్ అయినా కూడా కలర్ మారిపోతుంటుంది. రెండోది హార్మోనల్ చేంజెస్ వచ్చినా కూడా క్లియర్గా తెలిసిపోతుంది. సో వీళ్ళకు ఉండే ప్రాబ్లం అది. అంటే చాలా షార్ట్ పీరియడ్ వీళ్ళకు చాలా అందంగా అనిపిస్తారు అనమాట. తర్వాత మొత్తం చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే ఇలాంటి సన్బర్న్స్ కానీ melasma లాంటి ప్రాబ్లమ్స్ రావడం, హార్మోనల్ చేంజెస్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇది మనం ప్రెగ్నెన్సీ టైంలో కూడా చూస్తుంటాం. హార్మోనల్ చేంజెస్ ప్రెగ్నెన్సీలో కూడా కొన్ని అప్ అండ్ డౌన్ అవుతుంటాయి అన్నమాట. అలాంటి టైంలో melasma అనేది వస్తుంటుంది. ఇంకొకటి, ఇలాంటి melasma వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే చాలా మటుకు హోమ్ టిప్స్ చెప్తున్నారు ఇప్పుడు యూట్యూబ్లలో అన్నింటిలో కూడా. అవి కొంతవరకు మాత్రమే పరిష్కారం చూపిస్తుంటాయి. సో ఎలాంటివంటే అలోవెరా జెల్ అప్లై చేసుకోమని చెప్పడం, తర్వాత పసుపు యూజ్ చేసి ఫేస్కు మాస్క్గా యూజ్ చేసుకోవడం, రెండోది వచ్చేసి శనగపిండిలో పాలు కలిపి మాస్క్ లేదా స్క్రబ్గా యూజ్ చేసి దాన్ని క్లీన్ చేసుకోవడం వలన ఈ కలర్ డిస్కలరేషన్ melasma పోతుంది చెప్తారు. కానీ ఇది ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో చెప్పలేము. ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి, బట్ ఒక ఫస్ట్ ఎయిడ్గా ఉపయోగపడతాయని చెప్పొచ్చు. ఇమ్మీడియట్ ఇన్స్టాంట్ రిలీఫ్ కోసం మీరు చేయడంలో తప్పు లేదు. కాకపోతే మన ట్రీట్మెంట్ ఇంటర్నల్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల దీనికి పరిష్కారం అనేది మ్యాక్సిమం రిజల్ట్ చూపిస్తుంటుంది. సో వీళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోకూడదు అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. జనరల్గా ఈ రోజుల్లో అంతా ఫాస్ట్ ఫుడ్ తినడం, పానీపూరీలు, తర్వాత ఈ ఈ ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చర్డ్ ఫుడ్స్ తీసుకోవడము, అంటే బిస్కెట్స్, ఇంకా కొన్ని ఇట్లాంటివి తీసుకోవడం వలన ఈ ట్రిగ్గర్స్ ఎక్కువైపోతుంది. హార్మోనల్ చేంజెస్ కాకపోయినా కూడా మనం తీసుకున్న డైట్ను బట్టి ఇంటర్నల్గా ప్రొడక్షన్ విటమిన్స్ తయారు కావడం జరుగుతుంది. విటమిన్స్ కూడా హార్మోనల్ను మెయింటైన్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంటాయి. సో విటమిన్ డెఫిషియన్సీ రాకుండా మనం తీసుకున్న ఫుడ్లో జాగ్రత్త వహించాలి. మనం తీసుకున్న ఫుడ్లో తర్వాత స్వీట్నర్స్, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అంటారు. స్వీట్లు ఎక్కువ తినే వాళ్ళలో ఎక్కువగా ఈ ప్రాబ్లం వస్తుంటుంది. తర్వాత కలర్స్ కోసం ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేస్తారు ఫుడ్ కలర్ కోసం. ఇలాంటివి కూడా మీరు అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఇంకా న్యాచురల్ ఫుడ్ వచ్చేసి మన హోమ్ మేడ్ ఫుడ్ అంటే రైస్, దాల్, ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి యూజ్ చేయడం వలన చాలా మంచిది. దీంతోపాటు పండ్ల రసాలు, కొబ్బరి బొండం ఇవన్నీ తీసుకోవడం వలన శరీరంలో వేడి తగ్గిపోయి చాలా న్యూట్రిషన్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. మనం తీసుకునే ఆహారంలో మనం ఏం తింటున్నాం, దానివల్ల మనకు ఎంత లాభం వస్తుంది ఆలోచించి తినాల్సి ఉంటుంది. ఇది కడుపు నిండా తినడం కాదు, దాంట్లో క్వాలిటీ ఉందా లేదో చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా మనం ఇవన్నీ చెప్పుకున్నాం. ఫస్ట్ ఎయిడ్ కింద మన ఇంట్లో ఉండే టిప్స్, పసుపు, అలోవెరా జ్యూస్, aloe vera ఎక్స్టర్నల్గా జెల్ అప్లై చేసుకోవడం, ఇవన్నీ మీకు తాత్కాలికంగా ఉపయోగపడుతుంటాయి. సో మీరు ఏమేమి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది అంటే ఎక్కువ ఈ వేసవిలో ఎండకు తిరగకపోవడం మంచిది. దీనివల్ల సన్ బర్న్స్ అనేటివి రావడము, దీనివల్ల ఇంకా స్కిన్ డార్క్ కావడము, ఈ melasma ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు ఇంకా ప్రాబ్లము ఎక్కువగా డబల్ అయిపోతుంది అన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఎండకు తిరగకుండా వీలైనంత వరకు నీడలో ఉండాల్సిన పరిస్థితి ఈ సమ్మర్ పోయేంత వరకు కూడా. ఇప్పుడు మనము దీంట్లో హోమియో ద్వారా మనకేంటి పరిష్కారం అని అంటే, హోమియోలో చాలా మంచి మందులు ఉన్నాయి. కాకుంటే అనుభవమైన డాక్టర్ను సంప్రదించి డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే మందులు వాడుకోవడం శ్రేయస్కరం. ఎందుకంటే కొన్ని మందులు చాలా పవర్ఫుల్గా ఉంటాయి, మనం ఒకదానికి ఇస్తే అది ఇంకొక ప్రాబ్లం క్రియేట్ కావచ్చు. సో సెల్ఫ్ ట్రీట్మెంట్ అనేది మంచిది కాదు. అది ఏదైనా సరే, హోమియో కావచ్చు, మోడర్న్ మెడిసిన్ కావచ్చు, ఏదైనా సరే సెల్ఫ్ ట్రీట్మెంట్ పనికిరాదు. ఏదైనా మెడిసిన్ మెడిసిన్గానే పనిచేస్తుంది. సో ఇవి తీయగా ఉంటాయి కాబట్టి ఏం కాదని అనుకోవద్దు. ఎందుకంటే చాలా డ్రగ్ అగ్రవేషన్స్ అనేటివి ఉంటాయి. అది కొంతమందిలో సివియర్గా ఉంటాయి, కొంతమందిలో తక్కువగా ఉంటాయి. చాలామంది తెలియక పేరు తెలిస్తే చాలు, ఆర్నికా అంటే ఆర్నికా చాలా తొందరగా వేసుకోవచ్చు అనేది. ప్లస్ మన ఇండియాలో అవైలబిలిటీ అనేది ఎవరు చిన్న పిల్లవాడు పోయి అడిగినా కూడా ఇచ్చేస్తారు మందులు. అది ఎందుకు ఏంటి అని అడగకుండా ఇస్తుంటారు. సో హోమియోపతి చాలా సేఫ్ అని అనుకుంటారు. కొన్ని పవర్ఫుల్ మందులు కూడా ఉన్నాయి. ఏది పవర్ఫుల్ ఏది కాదో డాక్టర్కి మాత్రమే తెలుస్తుంది. కేవలం హాఫ్ నాలెడ్జ్తో యూజ్ చేయడం చాలా శ్రేయస్కరం కాదనేది నా మనవి. ఒక థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ డాక్టర్గా మీకు చెప్తున్నాను నేను. సో ఎవరు పేపర్లో చూసినామనో, ఫ్రెండ్ చెప్పినాడనో, అంటే వాళ్ళ తాత పూర్వం ఇచ్చేవాడనో అట్లా చాలామంది వస్తున్నారు మా దగ్గరికి. అట్లా వాడడం వల్ల మనకు డిసీజ్ పోకపోగా ఇంకా వేరే మెడిసిన్స్ ఇచ్చినా కూడా తొందరగా రియాక్ట్ కావటం లేదు. ఎందుకంటే ఆ మెడిసిన్స్ కొంతవరకు బాడీ పైన ప్రభావం చూపిస్తుంటాయి కాబట్టి. సో నేను ముఖ్యంగా చెప్పేది అంటే సెల్ఫ్ ట్రీట్మెంట్ మంచిది కాదు, అది ఏదైనా సరే మోడర్న్ కానీ హోమియోపతి కానీ.
ఓన్లీ టిప్స్ వరకు పసుపు, అలోవెరా జెల్ ఇలాంటివి చేయడం వల్ల నష్టం లేదు, కానీ హోమియోపతి మెడిసిన్స్ దగ్గరికి మాత్రం వెళ్ళొద్దు. మీరు ఒక అనుభవమైన డాక్టర్ పర్యవేక్షణలో వాడితే మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా జనరల్ నాలెడ్జ్ కోసం మీకు కొన్ని మందులు చెప్తున్నాను. ఈ sepia, lycopodium, nitric acid, phosphorus ఇలాంటి కొన్ని మందులు ఈ melasma ట్రీట్ చేయడానికి మేము ఉపయోగిస్తాము. సో వీరందరూ కూడా హోమియోపతి అంటే చాలా మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు, కానీ డ్రగ్ అగ్రవేషన్ అంటారు దాన్ని, అలాంటివి మాత్రం ఉంటాయి. అవి ఒక్కొక్కసారి సివియర్ కావచ్చు కొంతమందిలో, వాళ్ళ సెన్సిటివ్నెస్ని బట్టి ఉంటుంది. సో మెడినైన్లో అనుభవజ్ఞులైన డాక్టర్లు ఉన్నారు. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు మెడినైన్ మీ దగ్గర బ్రాంచ్లో సంప్రదించి మీరు మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని కోరుకుంటున్నాను. మీరు మా వీడియోలను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఫ్యూచర్లో అన్ని జబ్బుల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. నమస్తే.